హలో పిల్లలు, అందరూ ఎలా ఉన్నారు? బాగా ప్రాక్టీస్ చేస్తున్నారు కదా? అయితే మనం లాస్ట్ క్లాస్లో జంపితాళ అలంకారం అనేది నేర్చుకున్నాం కదా. ఈ క్లాస్లో మనం అటతాళం అలంకారం అనేది మనం నేర్చుకుందాము. దీనికి సంబంధించిన నోట్స్ అనేది నేను ఈ వీడియో ఎండింగ్లో మీకు పెడతాను. రాసుకొని చక్కగా దాంతోపాటు ప్రాక్టీస్ చేయండి. అటతాళం. సరి గా సారి గా మా మా రి గా మా రి గా మా పా పా గా మా పా గా మా పా దా దా మా పా దా మా ప దా నీ నీ ప దా నీ పా ద నీ సా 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 నీ దా సా నీ దా పా పా నీ దా పా నీ దా పా మా మా దా పా మా దా పా మా గా గా పా మా గా పా మా గా రీ రీ మా గ రీ మా గ రీ సా సా.
చూసారు కదా, అటతాళ అలంకారం అనేది మనం ఇలా పాడతాము. సో నేను ఇప్పటి వరకు నేర్పించిన అలంకారాలన్నీ, అంటే ఆరు అలంకారాలు నేర్పించాను. ఈ ఆరు అలంకారాలు కూడా మీరు బాగా ప్రాక్టీస్ చేసి వచ్చే వారానికల్లా పర్ఫెక్ట్ అయిపోండి. నెక్స్ట్ వీక్ మనం లాస్ట్ అలంకారం అనేది నేర్చుకుందాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం Gayathri's Tunes and Tales ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.